నమస్తే. Hari Vastu నుంచి హరిగారు వాస్తుకు సంబంధించిన ఎంతో చక్కటి వివరణ ఇస్తూ ఉన్నారు. వాస్తుకు సంబంధించి మనకి ఎన్నో విషయాలు, తెలియని విషయాలు ఈ వీడియోస్ ద్వారా మన ఛానల్ ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. హరిగారిని కూడా సంప్రదించవచ్చు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. ఈరోజు ఆయాది గణితంకి సంబంధించి ఆల్రెడీ ఒక వీడియో చేసున్నాం. అయితే ఈ ఆయాది గణితం ఎవరి ద్వారా ఇంప్లిమెంట్ చేయాలి, ఈ విషయాలు ఇంట్లో ఎవరి ద్వారా ఈ ఆయాది గణితాన్ని ఇంప్లిమెంట్ చేయటం జరుగుతుంది, అసలు ఎక్కడ ఇంప్లిమెంట్ చేయాలి, దానికి సంబంధించిన వివరణ ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం హరిగారు.
నమస్తే.
సో ఆయాది గణితం గురించి మీరు ఆల్రెడీ మనం వీడియో చేస్తున్నామండి. కాకపోతే దీనికి ఎవరి మీద ఇంప్లిమెంట్ చేస్తారు, ఎలా లెక్క కడతారు, అసలు ఎవరికి అనేది సో చెప్పండి.
అంటే ఇంట్లో ఎవరెవరికి, ఎవరికి అనేది. హ్మ్. సో ఫస్ట్ పాయింట్, ఎలా లెక్క కడతారు అనే దానికి ఎక్కడ లెక్క కడతారంటే ఇంటి లోపలి లోపలి కొలతలు హండ్రెడ్ పర్సెంట్ గణితం ప్రకారం రావాలి. శాస్త్రంలో చెప్పిన విధంగా ఖచ్చితంగా గోల్డెన్ రేషియోలో రావాలి.
ఓకే.
గోల్డెన్ రేషియో అన్న మాట ఎవరన్నా వినంగానే వాళ్ళు ఏం చేస్తారంటే ఈ అమెరికాలో పాటించే one point six one eight తీసేసుకుంటారు. అది రాంగ్. భారతీయ గోల్డెన్ రేషియోస్ ఐదు ఉన్నాయి, వాటి గురించి సర్వే చేయండి. నా ఫస్ట్ పాయింట్ ఒకటోది అయిపోయింది. రెండోది, మీరు అడిగిన ప్రశ్నకు అసలు కొలత ఎలా తీసుకోవాలంటే ఖచ్చితమైన నియమం లోపలి లోపలి కొలతలు తీసుకోవడం అన్నిటికంటే టాప్.
ఓకే.
దీనికి చాలా సింపుల్గా ఒక డైమండ్ అనుకోండి మీరు, అంటే అంత పవర్ఫుల్ అది. మిడిల్ మిడిల్ అసలు రికమెండ్ చేయలేం. ఎందుకు చేయలేమంటే ఒక గోడ తొమ్మిది ఇంచులు కట్టిన తర్వాత కరెక్ట్ సెంటర్ లైన్కి తీసుకుంటారు. లోపల ప్లాస్టింగు లప్పము ఒక రకంగా చేస్తే బయట టైల్స్ టైల్ వర్క్ కానీ లప్పం కానీ సిమెంట్ వర్క్ కానీ ఒక రకంగా చేస్తారు. అది యాక్యురేట్ మిడిల్ రాదు, ఇది కన్ఫామ్. ఒకటో పాయింట్. ఇప్పుడు రెండో పాయింట్లోకి వెళ్ళిపోతే మనకు ఖచ్చితంగా అవుటర్ అవుటర్ కొలతలు కూడా తీసుకోవచ్చు. అయితే మూడు రకాల కొలతల్లో లోపల లోపల డైమండు, మిడిల్ మిడిల్ వచ్చేసేసి బంగారం అనుకోండి, అవుటర్ అవుటర్ వచ్చేసేసి వెండి అనుకోండి. లేదు ఇంకో రకంగా కూడా చెప్పాలంటే ఒకవేళ ఖచ్చితంగా మేము అవుటరే పాటిస్తాము, ఖచ్చితంగా ఒక్క దారం పోగు లేకుండా అంటే అవుటర్ కూడా టాపే, బంగారం అనుకోండి దాన్ని కూడా.
ఓకే.
కానీ అన్నిటికంటే టాప్ ప్రయారిటీ అయితే లోపల లోపల కొలతలు. అది ఇంటికా టెంపుల్కా అంటే దేనికైనా ఖచ్చితంగా లోపలి కొలతలే పాటించాలి. దీంట్లో ఎలాంటి ప్రశ్నలు లేవు. చాలామంది పుస్తకాల్లో రాసిన విధంగా ఏంటంటే లోపలి లోపలి కొలతలు గృహానికి, అవుటర్ అవుటర్ కొలతలు టెంపుల్కి అన్నారు. అయితే లోపలి లోపలి కొలతలు ప్రాపర్గా కట్టలేని సందర్భంలో అవుటర్ అవుటర్ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఏది పాటించినా ఓకే అని చాలామంది చెప్పడం జరిగింది. సో ఏదైనా ఒక ప్రాపర్ అలైన్మెంట్, ప్రాపర్ మెజర్మెంట్, ఒక చుట్టుకొలత ఖచ్చితంగా యాక్యురేట్గా రావాలి, లోపలైనా బయటైనా. మిడిల్ అయితే అసలు ప్రిఫరెన్స్ లేదు, ఇది హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్.
ఓకే.
రెండోది అయిపోయింది. ఇంటి లోపల గణితం చేసేటప్పుడు ఎవరి నక్షత్రాలకు ప్రాధాన్యం ఇవ్వాలి అనేది మీ ప్రశ్న. అయితే ఖచ్చితంగా చాలామంది ప్రధాన వ్యక్తికి ఇస్తారు.
మేము ఇంటి ఇల్లాలకి ఇస్తాం. అయితే ఇంటి లోపల ఎంతమంది ఉంటారో వాళ్ళందరి నక్షత్రాలు తీసుకొని వాళ్ళందరి నక్షత్రాల్లో ఎవరికి కామన్ నక్షత్రం వస్తుందో, అందరికీ కలిపి ఏ నక్షత్రం అయితే కామన్ నక్షత్రం వస్తుందో కామన్ నక్షత్రం తీసుకొని ఆ ఇంటికి గణితం స్టార్ట్ చేస్తాం. దాని తర్వాత మెజర్మెంట్స్ ఇస్తాం. ఇది రెండోది.
ఓకే.
అయితే ఈ ఫ్యామిలీ మొత్తంలో ఆడవాళ్ళకి మొట్టమొదటి ప్రయారిటీ ఇస్తాం. రీజన్ ఏంటి అనేది ఈ మెయిన్ ఈ వీడియో యొక్క కండిషన్. రీజన్ ఏంటంటే, ఇప్పుడు ఇంటికి ప్రధానమైన వ్యక్తి ఇంటి ఇల్లాలు. ఇల్లాలు బాగుంటే ఇల్లే స్వర్గము అంటారు, రైట్? ఇల్లాలు బాగాలేదు అనుకోండి, ఆ ఇల్లు ఫెయిల్, పనికిరాదు, రైట్? ఇప్పుడు మొట్టమొదటి కండిషన్ ఏంటంటే, ఇంటి ఇల్లాలుకి ఎందుకు ప్రయారిటీ తీసుకుంటాం, రైట్? హస్బెండ్కి జ్వరం వచ్చిందో, బాగలేదో, ఏదో పడుకున్నాడు, రెస్ట్ తీసుకుంటున్నాడు ఉన్నారు, అతన్ని ఎవరికి అతనికి ఎవరు సేవ చేస్తారు?
ఆబ్వియస్లీ వైఫే చేస్తుంది.
వైఫే చేస్తుంది, రైట్? కొడుకుకు వచ్చింది ఎవరు చేస్తారు?
అమ్మే చేస్తుంది.
రైట్. బిడ్డకు వచ్చింది, కూతురుకు వచ్చింది ఎవరు చేస్తారు?
ఎవరైనా అమ్మే చేస్తారు.
రైట్. ఈ యొక్క ఇల్లాలి యొక్క అమ్మకు కూడా ప్రాబ్లం వచ్చింది, ఎవరు చేస్తారు? ఈమెనే చేస్తుంది.
అమ్మే చేస్తుంది.
అత్తకు వచ్చింది ఎవరు చేస్తారు? ఈమెనే చేస్తుంది. మామకు వచ్చింది ఎవరు చేస్తారు? ఈమెనే చేస్తుంది. అన్ని రకాలుగా ఈమె ఒక్క ఆమె అంతమందిని చూసుకోవాలి.
Okay.
Yes, no?
Yes.
Right. ఉదయం లేస్తూనే హస్బెండ్ తయారవుతాడు, ఫటాఫట్ టిఫిన్ వేసుకుంటాడు, వెళ్ళిపోతాడు. పిల్లలు కూడా సేమ్. పెద్దవాళ్ళు వాళ్ళు లేస్తారు, వాళ్ళ పని చేసుకుంటారు, గచ్చు ఏదో కృష్ణారామాను కూడా పుస్తకం చదవడం, బయట కూర్చోవడం చేస్తారు, పని చేయలేరు. ఎగ్జాంపుల్ చేయలేరు. వీళ్లకు ఏ సమస్య వచ్చినా చెయ్యగలిగేది కేవలం ఆ ఇంటి ఇల్లాలు. ఇంటి ఇల్లాలు ఒక్క రెండు రోజులు లేకపోతే ఇల్లు అధ్వాన గతి పడుతుంది. ఎస్సా నోవా?
ఎస్.
కరెక్టా? రైట్. ఇప్పుడు ఇల్లాలు బాగుండాలా, మిగతా వాళ్ళు బాగుండాలా?
మొదటైతే ఇల్లాలు బాగుంది.
ఇల్లాలు బాగుండాలి, రైట్. మేము క్యాలిక్యులేట్ చేసే విధానంలో మొట్టమొదటిగా ఆ ఇంటి ఇల్లాలకు ప్రయారిటీ ఇస్తాం. ఒకవేళ ఇల్లాలుకి బాగలేదు, కొడుకు చూసుకుంటాడా? చూసుకోగలుగుతాడా?
చూసుకోలేరు.
కూతురు చూసుకోగలుగుతుందా? హస్బెండ్ చూసుకోగలుగుతాడా? మామ అత్త ఎవరూ రాలేరు, అయిపోయింది. సో ఈ ఒక్క మనిషి పది మందిని కాదు యాభై మందిని మెయింటైన్ చేస్తుంది. నిజంగా ఆడవాళ్ళు మానసికంగా చాలా పవర్ఫుల్. మానసికంగా ఒకరిని టార్చర్ చేయాలని పెట్టుకున్నారంటే అయిపోయింది, వాడి ఎదుటోని పని అయిపోయింది.
మగవాళ్ళు శారీరకంగా దృఢంగా ఉంటారు. ఆడవాళ్ళు మల్టిపుల్ టాస్కింగ్ నడుస్తూనే ఉంటుంది ఇక్కడ ఆడవాళ్లకు.
ఓకే.
మగవాళ్లకు ఒక రెండు ట్రాకులు వస్తే అయిపోయేవాడు, ఆగమైపోతాడు. ఇది నిజంగా వాస్తవం ఇది.
ఓకే.
సో ఆడవాళ్లకు మల్టిపుల్ టాస్క్లు, ఇక్కడ వంట చేస్తుంటారు, అక్కడ కూతురు ఏం చేస్తుంది, ఇక్కడ కొడుకు ఏం చేస్తున్నాడు, నిన్న ఆ ఫంక్షన్లో వెళ్తే వాళ్ళు అదన్నారు, ఈ చీర గురించి, అరే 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 అయ్యో, ఎన్ని మల్టిపుల్ టాస్కింగ్స్ నడుస్తూనే ఉంటాయి.
<laughs> మీరు అసలు పొగుడుతున్నారా విమర్శిస్తున్నారా అర్థం కావట్లేదు.
అట్లాగా నిజంగా అండి ఇది. అంటే మల్టిపుల్ మల్టీ టాస్కర్ అనమాట.
ఓకే. ఓకే.
ఆడవాళ్ళే మల్టీ టాస్కర్స్, పొగుడుతున్నాను అనుకోండి, కానీ ఫిజికల్గా స్ట్రాంగ్ కాదు, మానసికంగా చాలా స్ట్రాంగ్. అంటే ఒకరిని టార్గెట్ పెట్టారంటే వన్ పని అయిపోయింది అనుకోండి, అంతే, ఏం చేయలేము ఇక. మగవాళ్ళది ఏముండదు, జస్ట్ రెండు టాస్క్లు వచ్చేసినట్టు అటు పోవాలా ఇటు పోవాలా కన్ఫ్యూజ్ అయిపోతారు.
ఓకే.
ఆడవాళ్ళు కన్ఫ్యూజ్ కారు, ఎన్ని టాస్క్లను ఉండనియండి, నిద్రపోకుండా ఎదురు చూసి మరి వన్ టార్గెట్ చేస్తారు.
రైట్.
<laughs> అయితే ఇక ఇక్కడ ఒకటి ఏంటంటే ఆడవాళ్ళు స్ట్రాంగ్ ఉంటే ఆ ఇల్లు బాగుంటుంది.
ఓకే. బాగుంటుంది.
ప్లస్ ఇలాంటి ఒక గణితం ప్రకారం చేయబడిన ఇంటి లోపల ఆమె ఉంటే నిజంగా అందరూ కూడా ప్రశాంతంగా ఉండి, అందరూ కలిసిమెలిసి ఉండి, ఆమె మాటనే అందరూ వింటూ ప్రశాంతంగా ఎలాంటి అరుపులు లేకుండా ప్రశాంతవంతమైన జీవితం ఉంటుంది అనేది పాయింట్ నాది.
రైట్.
సో ఒక మల్టీ టాస్కర్ హ్యాండిల్ చేస్తే ఏదైనా ఆమె సాధించగలరు అనేది ఇక్కడ కాన్సెప్ట్.
Okay. ఓకే.
సో అందులో మంచి చెడులుగా మీరు ఆలోచన చేసుకోండి, నేనేం చెప్పను అది.
<laughs> సో క్లారిటీ ఇచ్చేశారు.
<laughs>
ఎవరు అసలు కీ రోల్ ఎవరు అనేది కూడా clarity ఇచ్చేశారు.
Yes yes
చాలా చక్కటి వివరణ ఇచ్చారు హరిగారు, ధన్యవాదాలండి.
thank you అండి.
సో అదండి విషయం. మనకి ఇంటికి సంబంధించి వాస్తు, ఆ వాస్తు ప్లానింగ్ అసలు ఎవరి మీద చేయాలి ఏమిటి అనేది వీడియో ద్వారా తెలుసుకున్నాం. చాలా చక్కటి వివరణ ఇచ్చారు, ఎగ్జాంపుల్స్తో సహా చెప్పారు. మీకు అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో తెలియచేయండి, లేదా వాస్తుకు సంబంధించి మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా హరిగారిని డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు, స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. మరో మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.